పద్మవ్యూహంలో ప్రవేశించిన వీరుడు అభిమన్యుడు. పద్మవ్యూహం అంటే పుష్పంలా తలుపులుండే యుద్ధ వ్యూహం. ప్రతి తలుపు మూసుకుపోతూ లోపలికి వలయాల్లా మారుతుంది. ఇదే వ్యూహం ఉపయోగించారు పదమూడవ రోజు కౌరవులు. కాని అర్జునుడు దూరంగా పంపబడ్డాడు. పాండవులకు లోపల ప్రవేశించే శక్తివంతుడొక్కడే, అభిమన్యుడు. అతడు సగటు యోధుడు కాదు. తల్లి ఊహాశక్తిలో ఉన్నప్పుడు పద్మవ్యూహంలో ప్రవేశించి మార్గం విన్నాడు. కాని బయటపడే మార్గం వినకముందే తల్లి నిద్రపోయింది. అయినా కూడా అతడు వెళ్ళాడు. ఒక్కటే మాట, నన్ను అనుమతించండి తాతయ్య, మరణం ముందే వచ్చిన ధర్మం ముందు తల వంచను. అంతే. అభిమన్యుడు లోపలికి చొచ్చుకు వెళ్ళాడు. ఒక్క తలుపు కాదు, ఆరు వలయాలు దాటాడు. దుర్యోధన, కర్ణుడు, శకుని, కృతవర్మ, దుర్ముఖ ఒక్కొక్కరిగా అతనిపై అటాక్ చేశారు. కానీ అతడు క కలదేవతలా పోరాడాడు. చివర్లో బ్రహ్మాస్త్రం వినియోగించకూడదన్న నియమం ఉన్నందున ఆయుధాలు విరిగిపోయాయి, చేతిలో లేకుండా పోయాయి. చివరకు పద్మవ్యూహం చివర్లో పది మందికి పైగా కలిసి ఒక్కరిని చుట్టుముట్టారు. అభిమన్యుణ్ణి ధర్మబద్ధంగా కాదు, కలిసి చంపారు. అతడి మరణం ఆ రోజు యుద్ధానికి చైతన్యాన్ని మార్చింది. ధర్మానికి వ్యతిరేకంగా జరిగిన ఘోరమైన చట్టోల్లంఘనం. అదే రాత్రి అర్జునుడు ప్రతిజ్ఞ చేశాడు, జయద్రథుడు రేపటికి చావకపోతే నేనే బ్రతకను.